Andhra Pradesh రాజకీయాలు ఏ స్థాయికి చేరుతున్నాయో, రాజకీయ పార్టీల వ్యవహారాలు ఎక్కడి వరకు దారితీస్తున్నాయో, విలువలకు ఒలువలు వదిలేసి ఎంతగా దిగజారిపోతున్నారో చాటి చెప్పడానికి ఇదొక లేటెస్ట్ ఉదాహరణ అంతే. ఇలాంటివి ఇంతకు ముందు లేవని, ఇకపై జరగవని మనం ఆశించలేం. పార్టీలు ఎలా విమర్శలు చేసుకోవచ్చు, చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కానీ ఇలా ఒక నాయకుడిని విమర్శించడానికి, వ్యక్తిత్వ హననానికి దిగడానికి పార్టీలు ఎట్లా ప్రయత్నం చేస్తున్నాయో ఇదొక ఉదాహరణ. ఇది అధికార పార్టీ హ్యాండిల్ మీద Telugudesam పార్టీ హ్యాండిల్లో చేసినటువంటి పోస్ట్ ఇది. ఈ పోస్టు చూస్తే మనం గూగుల్ని సమర్థించలేక ఎలా విమర్శించాలో అర్థం కాక గుడ్డు మీద ఏకలు పీకుతున్న గుడ్డు బ్యాచ్. ఇది Telugudesam పార్టీ విమర్శ. Telugudesam పార్టీ ఇవాళ అనేక అంశాల్లో వరుసగా డిఫెన్స్లో పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ గూగుల్ విషయంలో కొంత అగ్రెసివ్గా వెళ్ళాలి అని ఆ పార్టీ నాయకత్వం ఆలోచిస్తుంది. అగ్రెసివ్గా వెళ్ళే పేరుతో ఇలాంటి ప్రయత్నాలకు దిగుతోంది. పోనీ Telugudesam పార్టీ ఈ తీరునుంది కాబట్టి ఇక ప్రతిపక్షం అంటే హోదా ఉందా లేదా పక్కన పెడితే ప్రతిపక్షంగా ఉన్న ysrcp ఏమైనా సాధారణంగా వ్యవహరిస్తుందా? ఇది ysrcp పోస్టు. పరిశ్రమల ఏర్పాటుపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు గుక్క తిప్పుకోకుండా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పప్పు గుత్తి తిప్పుకుంటున్న నిక్కర్ మంత్రి. ఇది ysrcp వాళ్ళు వేసినటువంటి పోస్టు. తొలుత Telugudesam పార్టీ పోస్టు చేస్తే గుడ్డు మంత్రి అంటూ అమర్నాథ్కి ఆయన కౌంటర్గా పప్పు గుత్తి అన్నట్టుగా ఈ మంత్రిని, IT అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని ysrcp ఎగతాళి చేస్తుంది. వాస్తవానికి నారా లోకేష్ స్వయంగా ప్రెస్ మీట్లోనే కోడిగుడ్డు ఆయనకేం తెలుసు అన్నట్టుగా అమర్నాథ్ని హేళన చేసే ప్రయత్నం చేశారు. దానికి కౌంటర్గా అమర్నాథ్ నేను కూడా అనొచ్చు, పప్పు అని నిన్ను కూడా పిలవచ్చు అన్నట్టుగా ఆయన కౌంటర్ వేశారు. అది ప్రెస్ మీట్లో జరిగినటువంటి తంతు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏకంగా ఇమేజెస్ కూడా తయారు చేసుకుని అమర్నాథ్ గుడ్డు మంత్రిగా, ఈ నారా లోకేష్ పప్పు గుత్తిగా ఇలా చూ చూడొచ్చు. వీళ్ళన్నీ ఎంతగా సోషల్ మీడియాలో వ్యక్తిత్వ హననం కుదరదు, ఆ విలువలు పాటించాలి, అందరూ సంయమనంగా సాగాలి, రాజకీయంగా విమర్శలు దానికే పరిమితం కావాలి, ఇలాంటి వ్యక్తిత్వ వ్యవహారాలు ఉండకూడదు అని నీతులు చెప్పేటువంటి నేతలే ఇటు Telugudesam పార్టీ వాళ్ళు అదే, ysrcp వాళ్ళు అలాంటి సూక్తులే వల్లిస్తారు. కానీ సూక్తులు వల్లిస్తూ వీళ్ళు చేతలు ఎట్లా ఉన్నాయో చూడండి. Telugudesam పార్టీ ఏమో కోడిగుడ్డేసి అమర్నాథ్ మాజీ IT మంత్రిని ఎద్దేవా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ysrcp వచ్చి నారా లోకేష్ని పప్పు గుత్తి అని చెప్పే ప్రయత్నానికి పూనుకుంటుంది. ఏంటిది, దేనికి సంకేతం? ఇలా వీళ్ళు ఏమి సందేశాలు ఇవ్వదలుచుకుంటున్నారు? ఇది ఎక్కడికి దారితీస్తుంది? ఇలాంటివి ఏమాత్రమైనా సమర్థనీయమేనా? ఇలా రాజకీయ పార్టీలు విచక్షణ వదిలేసి హోందాగా సాగాల్సినటువంటి చోట ఎట్టా సాగితే ఇక కిందన కార్యకర్తలు ఎట్లా ఉంటారు? ఇవి అఫీషియల్ హ్యాండిల్స్. మామూలుగా ఎవరో ట్రోలర్స్ చేశారు, మీమ్స్ వేశారు, ఎవరో పర్సనల్ అకౌంట్లో పర్సనల్ హ్యాండిల్స్ మీద ఇలాంటి ప్రయత్నాలు చేశారంటే చాలామంది ఉంటారు, చాలా వికృతంగా విడ్డూరమైనటువంటి పోస్టింగ్ చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ మనం మాట్లాడుకోలేం. కానీ ఇవి అఫీషియల్ హ్యాండిల్స్. అఫీషియల్ హ్యాండిల్స్ అంటే ఎంతో హోందాగా ఉండాలా, తన పార్టీ మొత్తం కేడర్ అందరికీ గైడెన్స్ లాగా ఈ హ్యాండిల్స్ కనిపించాలా. ఇక్కడ చేసేటువంటి పోస్ట్ ఆయా పార్టీ శ్రేణులందరికీ ఒక మార్గ నిర్దేశకంగా ఉండాల. కానీ వీళ్ళు చేస్తుందేంటి, వీళ్ళ ప్రయత్నాలేంటి, ఏమనాలి దీన్ని, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అధికారిక హ్యాండల్లోనే రాష్ట్ర స్థాయి నాయకత్వమే ఇలా దిగజారితే ఇక సాధారణ కార్యకర్తలు ఎక్కడికి దిగజారాలి, ఎలా వెళ్ళాలి, ఇంకెంత దయనీయంగా దుర్భరంగా సాగాలి అనే ప్రశ్నలు ఉదయించవా? అంటే సోషల్ మీడియా మొత్తాన్ని ఎట్లాంటి దిగజారుడుతనంతో Telugudesam దీన్ని ప్రారంభించింది, గుడ్డు మంత్రి అన్నట్టు ysrcp అందు కౌంటర్ అందుకుంది. ఇది ఎక్కడికి దారితీస్తుంది? ఎవరు చేసినా ఇలాంటి ధోరణులు చాలా చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఇలాంటి వ్యవహారాల్ని అందిపుచ్చుకుని మరింతగా రెచ్చిపోయే ఒక బ్యాచ్ ఉంటుంది. ట్రోలర్స్, మీమర్స్, రకరకాల పేర్లతో పిలిచే ఆ బ్యాచ్ అంతా ఇంకెంతైనా తెగించేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పార్టీలు తమ అధికారిక హ్యాండిల్స్ విషయంలో జాగ్రత్త పాటించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, హోందాగా సాగాల్సినటువంటి అవసరం ఉంటుంది. తమ పార్టీ క్యాడర్ ఎవరైనా దారి తప్పితే దారిలో పెట్టే ప్రయత్నం చేయాలి తప్ప అడ్డగోలుగా అఫీషియల్ హ్యాండిల్సే దారి తప్పేసేటువంటి ప్రయత్నం చాలా చాలా దయనీయం, దుర్మార్గం, అందరూ నిరసించాల్సినటువంటి విషయంగా భావించాలి.